ముందుగా అన్ గ్రేట్ జాబ్ అందరికి ఎంటైన్మెంట్ కూడా ఇచ్చారు సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దాట్ అండ్ నేను కూడా కాంప్లిమెంట్షన్ చాలా రోజులు అయింది సో బట్ ఎనివే అందరికీ నమస్కారం అండి మొత్తం అక్కడికి వచ్చిన జనల్స్ అందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా థ్యాంక్స్ ఆల్ ఆర్ ఫర్ కమింగ్ తిరగబడిన స్వామి గురించి చెప్పాలంటే హానెస్గా మాట్లాడి చెప్తున్నా ఈ సినిమా అందరం ప్రాణం పెట్టి కానీ మాకంటే మా డైరెక్టర్ కంటే అందరికంటే ఎక్కువ కష్టపడి ఎక్కువ ప్రాణం పెట్టి చేసింది మా డిఓపి గారు అండి జవహర్ రెడ్డి గారు వితౌట్ హెమ్ ఈ సినిమా ఇట్ వుడంట హ్యాపెన్ దిస్ వే సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది మాత్రం నిజంగా నిజం నిజమండి అందరికంటే మేము మేము త్వరగా పడుకుని పోతాం కాదు మేము త్వరగా మేము లేట్గా లేస్తాం కాదు ఈయన మాత్రం పరిగణతనే ఉంటారు సో అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అండ్ నా ప్రొడీ కుమార్ థ్యాంక్స్ అలవాటు అండి రవి కుమార్ చౌదరి గారు వచ్చి మీకు స్క్రిప్ట్ చెప్పగానే నేను వచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ మేకింగ్ పాడో తెలుసు అండ్ జేబీ గారు మా డైరెక్టర్ గారు చెప్పారు ఇందాక అర్ధరాత్రి ఫోన్ చేసినా సరే అస్సలు విసుకోకుండా మాడతారని ఒకవేళ ఆయన విసుక్కుంటే రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు ఆయనకి అందుకే బట్ ఐనేట్ గ్రేట్ బ్రో థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ అల్ వాట్

ఆయన గురించి అందరికీ తెలిసిందే ఎప్పుడు చెప్తూ ఉంటారు ముప్పోటి ఎలజ్ ఇండస్ట్రీలోనాను మీరు అందరూ మనం చూస్తున్నారు అని చెప్పి సో మీ అందరికీ తెలిసి ఆయన గురించి ఎవరు చెప్పక్కర్లేదు కానీ నాకు తెలిసి ఆయన కోపడని ఎంత తక్కువ మనుషులు ఆయన ఒక ఐఎమ్ గ్లాడ్ టు బీ దట్ థ్యాంక్ యూ సార్ ముందుగా దానికి థ్యాంక్స్ ఒక్కసారి ఎంతో ప్రసారి కోపం కూడా చూడలేదు ఎవరికైనా చెప్తే ఆశ్చర్యపోతుంది అవునా ఏంటి రవికుమార్ చౌదరి గారు ఏమీ కోపడలేదు నేను ఎప్పుడు కోపడదు మీద ప్రేమించుకుంటాను కూర్చొని బట్ థ్యాంక్స్ అలాంటి సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ముఖ్యంగా థ్యాంక్ యూ వెరీ మచ్ మా స్వామి ఇట్స్ రిలీజింగ్ ఇన్ థియేటర్స్ వెరీ సూన్ సో మా సినిమాని దయచేసి థియేటర్కి వెళ్ళి మాత్రమే చూడండి పైచిని అస్సలు ఎంకరేజ్ చేయద్దు థియేటర్కి వెళ్ళి మాత్రం చూడండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్స్ యూ లాట అండ్ థ్యాంక్స్ లోటర్